నమస్తే అండి, నేను రజాక్. కూటమిలో కుంపటి బయట వాళ్ళు పెట్టాల్సిన పని లేదు, వాళ్ళకు వాళ్ళే పెట్టుకునేటట్టున్నారు ఇప్పుడు పరిస్థితులు చూస్తూ ఉంటే. ఏంటబ్బా అంటే అమరావతి ఇన్విటేషన్ రేపు రెండో తారీఖున మన ప్రధాని నరేంద్ర మోడీ గారు మరోసారి మట్టి నీళ్ళు ఇవ్వబోతున్నారో లేదంటే నీళ్లు మట్టి చల్లబోతున్నారన్నమాట. ఎందుకంటే పోయినసారి మట్టి నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చినారన్నమాట, మరి ఈసారి కూడా అది ఇచ్చేదానికైతే అవకాశం ఉంది, అంతకుమించి ఏం కనిపించట్లేదు కాబట్టి. అయితే ఏంటంటే అమరావతి పునః ప్రారంభానికి సంబంధించినటువంటి ఇన్విటేషన్ని తయారు చేసినారు. ఆ ఇన్విటేషన్లో pawan kalyan గారి పేరైతే కనిపించలేదు. దీంతో జనసేన పార్టీ కార్యకర్తలు అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు. పొత్తు పెట్టించిందే మావాడు, కష్టపడింది మావాడు, అన్ని పార్టీలతో మాటలు పడింది మావాడు, ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం ఉంది మావాడు, అలాంటి వాడి పేరు ఏ విధంగా మీరు అమరావతికి సంబంధించి పునఃప్రారంభానికి సంబంధించినటువంటి ఇన్విటేషన్ కార్డుపై ముద్రించలేదని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు అడగడం అయితే జరుగుతుంది. మరి దీని మీద ఇప్పటివరకు టీడీపీ పార్టీ కానీ టీడీపీ పార్టీ కేడర్ కానీ పెద్ద పెద్దగా స్పందించలేదు. అయితే ఏంటంటే నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఇన్విటేషన్ కార్డు చూస్తే కనుక government of Andhra Pradesh invitation, Amaravati the people's capital పునఃప్రారంభం second May two thousand twenty five సాయం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో Shri Narendra Modi honourable prime minister of India, Shri Nara Chandrababu Naidu honourable chief minister government of Andhra Pradesh. So అదేవిధంగా ఈ పక్కన తెలుగులో కూడా రాయడం జరిగింది. ఆహ్వానం అమరావతి ప్రజా రాజధాని పునఃప్రారంభము, డేటు నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా నారా chandrababu naidu గారు. సో ఇది అయితే ఈ కార్డులో ఎక్కడా కూడా pawan kalyan గారి పేరుని ఒక మూలను కూడా చూపించడానికి టీడీపీ పార్టీ మరి దీన్ని తయారు చేసింది ఎవరో నాకైతే తెలియదు, చేయించిన వాళ్ళు కూడా నాకైతే తెలియదు, మరి దీనికి ఏమైనా ప్రోటోకాల్ ఉంటుందేమో కూడా నాకైతే ఐడియా లేదు. బట్ ఇక్కడ ఇంకో లెక్క ప్రకారం వేసుకుంటే మూడు పార్టీల నుంచి చేయాల్సి వస్తే కనుక chandrababu naidu గారి పేరు, భువనేశ్వరి పురంధరేశ్వరి గారి పేరు, pawan kalyan గారి పేర్లు వేయాలి. అలా కాకుండా ఇక్కడ కేవలం chandrababu naidu గారి పేరు, నరేంద్ర మోడీ గారి పేరు మాత్రమే వేసినారు. అమరావతి the peoples capital అని చెప్పేసి ప్రజా రాజధాని అని చెప్పేసి పెట్టినారు. సో అంటే దీని మీద రాజకీయం చేయాలా? ప్రత్యర్థులు అయితే రాజకీయం చేస్తున్నారు. అదిగో అదిగో పవన్ కళ్యాణ్కి అవమానం జరిగిపోయింది, అయ్యయ్యయ్యో ఇంతలో అవమానిస్తారా, పొత్తు పెట్టిందే pawan kalyan, తగ్గి అన్నిట్లో అన్ని విషయాల్లో తగ్గిపోయిందే pawan kalyan, ఇంత తగ్గినటువంటి పవన్ కళ్యాణ్కి ఇక్కడ కూడా తగ్గించేశారా అని చెప్పేసి మాట్లాడుతున్నారు వీళ్ళు. సో ఈ మాటలు మాట్లాడే వాళ్ళందరికీ నేను చెప్పేది విషయం ఏంటంటే, కార్డు తయారు చేసినటువంటి వ్యక్తులకి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉండుండొచ్చు. Deputy C M chief minister అది రాజ్యాంగబద్ధమైన పదవి అయితే కాదనుకుంటా deputy చీఫ్ మినిస్టర్ అనేది. జస్ట్ ఒక మినిస్టర్స్లో ముఖ్యమంత్రి ఎలాగో సెకండ్ ప్లేస్ మినిస్టర్ అన్నమాట. కాబట్టి అంత ప్రయారిటీ తీసుకుని వేయాల్సినంత అవసరం లేదని చెప్పేసి భావించి ఉండొచ్చు. కాబట్టి ప్రతిదాని మీద కొడుగుడిపై ఈకలు పీక రాజకీయం చేయడం కరెక్ట్ కాదు. కానీ బట్ pawan kalyan గారు అభిమానులు అయితే కోరుకుంటున్నారు మరి మా నాయకుడి పేరు ఎక్కడా అని. అది కేంద్ర ప్రభుత్వం వీళ్ళంతా ఉంటారు, సో ఈ సరంజామా ఇదంతా మరి ఇన్విటేషన్కి అదేవిధంగా మరి ముఖ్యంగా ఇన్విటేషన్ వచ్చేసి దేశంలో ఉన్నటువంటి పలు మంది పలు నాయకులు కూడా పంపించడానికి అయితే అవకాశం ఉంటుంది. సో వీటన్నిటి నేపథ్యంలో మరి pawan kalyan గారి పేరు ప్రస్తావన బయటకు వద్దనుకున్నారేమో తెలియదు, కానీ pawan kalyan గారి పేరు అయితే లేదని చెప్పేసి వీళ్ళైతే గుర్రుగా ఉన్నారు. దీని మీద అయితే ప్రత్యర్థులు అయితే రాజకీయాలు స్టార్ట్ చేసినారు, అవమానం జరిగిపోతుంది pawan kalyan గారికి, తగ్గించేస్తున్నారని చెప్పేసి. మరి చూడాలి జనసేన పార్టీ నాయకులు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు ఈ విషయంలో.